ప్రేమ కలిగిన దేవుడా, కృప కలిగిన మా యేసయ్య, నీకెంతో వందనాలు స్తుతులు చెల్లిస్తున్న తండ్రి. అయ్యా నీకు వందనాలు యేసయ్య. ఇదిగో ప్రభా, చిన్న పిల్లల నిమిత్తమై తండ్రి కలిసి మేము ప్రార్థిస్తుండగా ప్రభా మీరే ఆలకించి గొప్ప సహాయమును దయచేయండి ఆయన. ఇదిగో ప్రభా, సామెతలు 20 అయ్యా తండ్రి 22వ అధ్యాయం 6వ వచనం ప్రకారముగా తండ్రి, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోడు అని ప్రభా సామెతలు 22:6లో సెలవిచ్చిన విధానమును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. అయ్యా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మా చిన్న బిడ్డలు ప్రభా అయ్యా తండ్రి నా దేవుడా నూతన తరగతిలో ప్రవేశించి స్కూల్కి వెళ్తుండగా ప్రభా ప్రతి ఒక్కరిని పేరు పేరున మా చిన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. వారి స్కూల్కి వెళ్తుండగా ప్రభా ఎంతో ఇష్టముగా స్కూల్కి వెళ్ళాలి ప్రభా, కష్టముగా కాకుండా ప్రభా ఇష్టముగా వారు చదవాలి ప్రభా. వారికి కావలసిన మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తిని, ఆత్మీయ జీవితమును, ఆరోగ్యమును యేసు నామంలో దయచేయండి ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ ప్రార్థనలో పాల్గొని ఏకీభవిస్తున్నారో తండ్రి, వాళ్ళందరి చిన్న బిడ్డలను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు తండ్రి. అయా నువ్వు ఇచ్చిన బహుమానములైన చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి మా తండ్రి. అయ్యా నీకు స్తుతులు ప్రభా. మేము చక్కగా ప్రభా తండ్రి వారికి అయ్యా తండ్రి విద్యా బుద్ధులు ప్రభా, ఆత్మీయ జీవితం ప్రభ, మంచి సంస్కారం ప్రభా, అయ్యా తండ్రి నేర్పించే జ్ఞానము చేత మమ్మల్ని నింపండి. ఇదిగో తండ్రి నాయనా నీకు స్తుతులు ప్రభా. మా చిన్న బిడ్డలు ప్రభా స్కూల్కి వెళ్తుండగా ప్రభా అయ్యా తండ్రి నా దేవుడా వారి చదువులో తోడైనండి ప్రభా, వారి చుట్టూ నీ కంచెని వేయండి ప్రభా. ఇదిగో తండ్రి నా దేవుడా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రభా ప్రతి ఒక్క చిన్న పిల్లలు అయ్యా తండ్రి చిన్న బిడ్డల తల్లిదండ్రులను ప్రభా అయ్యా ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసయ్యా సహాయం చేతండి, కృప చూపించండి ప్రభా. అద్భుతకరణానికి వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరి చిన్న బిడ్డల్ని ప్రభా చదువుతుండగా ప్రభా వారికి ఆర్థికంగా సహాయము చేయండి ప్రభా, ఆరోగ్యము దయచేయండి ప్రభా, ఆత్మీయతలో ఎదిగింప చేయండి ప్రభా, మంచి జ్ఞానం జ్ఞాపక శక్తిని దయచేయండి ప్రభా. మరి ముఖ్యంగా చిన్న బిడ్డలు ప్రభా ఎంతో ఇష్టంగా వారు చదవడానికి ఆసక్తిని, ఇష్టం, ఇంట్రెస్ట్ని, ఆసక్తిని దయచేయమని అడుగుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకో తండ్రి. మేము కలిసి చేసిన ఈ ప్రార్థనను విని గొప్ప ప్రతిఫలము, జవాబు, ఉత్తరం అనుగ్రహించినందుకే లెక్కలేని వందనాలు స్తుతులు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి పొందుకొని ఉన్నాం తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకే జయం. ప్రభు యేసు రక్తం సంపూర్ణ విషయం, అపవాది క్రియలకు అనంతకోటి నాశనం తండ్రి, నీ కార్యములకు నిరంతరం జయం, జయం, జయం తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord.